వైసీపీ పాలనలో ఇబ్బంది పడిన అన్ని వర్గాలు సభకు తరలి రావాలి. మూడు పార్టీలది విజయవంతమైన కలయిక రాష్ట్రం కోసం పోరాటంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలి. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దగ్గరలోనే ఉంది అని ప్రజాగళం సభతో వైసీపీ పాలనకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నామని గుంటూరులో ప్రజాగళం సభ సమన్వయ సమావేశంలో జనసేన పీఏసీ చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ మాట్లాడారు.
పద్నాలుగులో ఉన్న విన్నింగ్ కాంబినేషన్ మరొకసారి Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి మనం ముందుకెళ్ళబోతున్నాం. అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు రేపటి సభతోటి వైసీపీ పాలనకి ఫుల్ స్టాప్ పెట్టే పరిస్థితి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో దానికి మనందరం కూడా ఒక మంచి కసరత్తు చేసుకొని సమాయత్తమై ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో దయచేసి మీరు అందరూ కూడా సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మన నాయకులకి అందరికీ ఉంది. దారి పొడుగునా అన్ని విధాలుగా ఏర్పాట్లన్నీ కూడా జరిగినాయి. మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఆహార శిబిరాలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు ఇవన్నీ కూడా చాలా లోతుగా ప్లాన్ చేసి చక్కటి స్పందన ఉంది క్షేత్రస్థాయిలో. ఆ స్పందనని గౌరవించే విధంగా మనం ఈ సభని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతంగా చేయాలి. ప్రజాగళం అంటే ప్రజలు ఏదైతే ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసి ఆ గళం వినిపించాలని కోరారో ఆ సభతోటి రేపటి రోజున దాన్ని విజయవంతం చేసి లక్షల్లో వస్తున్న జనాన్ని మీరందరూ కూడా ఆదరించి జాగ్రత్తగా వాళ్ళు తిరిగి వెళ్ళే వరకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఇరు జిల్లాల నాయకులు ఇక్కడికి వచ్చారు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా. అదేవిధంగా శ్రవణ్ గారు దీన్ని కోఆర్డినేట్ చేసినందుకు ఆయన కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తున్న అభ్యర్థులు అందరూ కూడా మీకు సమయం తక్కువ ఉంటుంది, కానీ ఇవాళ రేపు మాత్రం దయచేసి ఈ సభని విజయవంతం చేయడంలో మీ కృషి నూటికి నూరు శాతం ఉండాలి. ఒత్తిళ్ళు ఉన్నా కూడా, కార్యక్రమాలు ఉన్నా కూడా వాటిని ఈ రెండు రోజులు మీరు పక్కన పెట్టి ఈ సభ విజయవంతం అయ్యేటట్టు ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఎటువంటి ప్రభుత్వం రేపటి రోజున స్థాపించబోతున్నామో దాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం కష్టపడాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను పిలుపునిచ్చుకుంటూ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి.